Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే మేమందరం అయితే పార్క్ అయితే వెళ్ళామండి. చూడండి, ఇలా అయితే పార్క్లోకి అయితే ఎంట్రీ అవుతున్నాము. చూడండి ఫ్రెండ్స్, మా బాబు చూడండి ఎలా పరిగెత్తుతున్నాడో. వాడు పార్క్లోకి వస్తే వాడు ఆనందమే వేరు. చూడండి, పార్క్ అంతా ఇలా ఉంటుంది. పిల్లలు ఇంకా సెలవులు కదండి, కొంచెం ఎంజాయ్ చేస్తారని ఇంకా సాటర్డే అయితే పార్క్ అయితే వెళ్ళాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అయితే ఇలా ఉంటాయి. ఇంకా మా బాబు అయితే ఏకంగా పరిగెత్తేసాడు. ఇంకా ఉయ్యాళ్ళు, జారుడు బండ్లు ఇవన్నీ ఉంటాయి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, చూడండి పిల్లలందరూ వాళ్ళ పేరెంట్స్ తోటి అయితే ఎలా వచ్చారో. ఫుల్గా అయితే ఉన్నారు పార్క్ నిండుగా అయితే. ఎవరు వాళ్ళ పిల్లల్ని ఆడించుకుంటూ ఉన్నారు. ఇంకా చూడండి, ఎవరు వచ్చేది వాళ్ళు బాల్స్, బ్యాట్స్ అన్నీ తీసుకొచ్చుకున్నారు ఆడుకోవడానికి అయితే. ఇంకా మా పిల్లలు కూడా అయితే మంచిగా అయితే అటు ఇటు తిరుగుతూ పరిగెత్తుతూ బాగా అయితే ఎంజాయ్ చేశారు. వాళ్ళకైతే రోజు అడుగుతున్నారు. చూడండి మా బాబు ఎలా జారాడో. రోజు పార్క్ తీసుకెళ్ళండి అని చెప్పి అయితే వాళ్ళ డాడీ అయితే ఇంట్లో ఉన్నారు కదండి, ఇంకైతే పార్క్ అయితే తీసుకొచ్చారు. చూడండి వాళ్ళైతే ఎలా ఆడుతున్నారు. ఇంకా చూడు, మా పెద్ద పాప అయితే వాళ్ళ డాడీని అయితే అస్సలు వదిలిపెట్టదు. ఇంకా చిన్న అయితే ఆమె ఆనందం, ఆమె బాల్తో ఆడుకోవాలి, పరిగెత్తాలి అటు ఇటు అని. ఇంకా మా వాడైతే కొంచెం మూడౌట్లో ఉన్నాడు, వాడికి బ్యాట్ కావాలంట. అక్కడ వాళ్ళ బ్యాట్లు చూసేవాని కాడి నుంచి నాకు బ్యాట్ అని చెప్పి వాళ్ళ వెనకే తిరుగుతున్నాడు. మా బాల్ వేరే వాళ్ళకి ఇచ్చి వాళ్ళ బాల్ అయితే తీసుకొచ్చాడు. ఇంకా అది కూడా ఇష్టం లేదు. ఇంకే కాడికి బ్యాట్ దగ్గర పోవాలి, బ్యాట్ అడుగుతూ ఉన్నాడు. అంతగాని అయితే ఆడలేదు. ఇంకా చిన్న అయితే అటు ఇటు పరిగెత్తుతూ మంచిగా అయితే ఎంజాయ్ చేస్తూ ఉంది. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మా బాబా అయితే ఇంకా అతని చేతిలో ఉన్న బ్యాట్ దగ్గరికి అయితే వస్తాడు, ఇంకా అడుగుతూ ఉంటాడు. చూడండి ఇంకా ఎలా అయితే చూడండి, ఎవరి కాళ్ళు అయితే చాలా మంచిగా ఎంజాయ్ చేస్తూ ఆడుతూ ఉన్నారు. ఇంకా చూడండి, మా పెద్ద పాప అయితే అలసిపోయి అయితే కూర్చుంది. ఇంక మా చిన్న పాప అయితే చూడు, ఆ పార్క్లో ఒక అతని దగ్గర అయితే బాల్తో ఆడుతూ ఉంది. అప్పటికప్పుడే ఫ్రెండ్స్ అయిపోతారు. చూడండి ఎంత మంచిగా ఆడుతుందో. అది ఎక్కడికి వెళ్ళినా కానీ అందరితో అయితే కలిసిపోతుంది, కలుపుకొని వచ్చేస్తుంది మంచిగా అయితే. చూడండి, భయం లేకుండా అయితే ఆడుతూ ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా అప్పుడప్పుడు ఇలా తీసుకొస్తే కదా వాళ్ళ మైండ్ కూడా ఫ్రెష్ అయ్యేది. ఇంకా చూడండి, ఇంకా మా బాబు అయితే చూడండి వాళ్ళు ఆడుతుంటే మళ్ళీ బ్యాట్ దగ్గర పోతున్నాడు. చూడండి, ఏ కాడికి బ్యాట్ దగ్గరికే పోతున్నాడు. చూడండి, అతను అయితే బ్యాట్ ఎలా అడుగుతున్నాడు, కానీ అతనైతే ఇయ్యలేదు, ఇంకా అలానే అడుగుతూ ఉన్నాడు. ఇంక ఈ పోయేతలకి ఇంకెట్టా వీళ్ళు ఇవ్వర్లే అని చెప్పి ఇంకా అయితే వచ్చేసాడు వెనక్కి అయితే. ఇంకా దాని వెనకైతే పోలేదు, కానీ ఇంక వెనక్కి అయితే వచ్చేసి ఇంకా కాసేపు అయితే ఆడాడు. చూడండి ఫ్రెండ్స్, వాడు ఆనందం వాడిది. నేను పార్క్లో ఉన్నాను, ఎలా అయినా ఎంజాయ్ చేయొచ్చు అన్నట్టు చెప్పు చూడండి ఇంకా వాళ్ళ మామతో అయితే చూడండి ఫ్రెండ్స్ ఎలా ఆడుతున్నాడు. ఇంకా సరే ఇంకా వాళ్ళ అక్క బాల్ తీసుకెళ్ళిందని ఇంకా అరుస్తూ ఉన్నాడు. ఇంకా చూడండి ఫ్రెండ్స్, పిల్లల్ని అయితే చాలా ఎంజాయ్ చేశారు. ఇంకా రోజు తీసుకెళ్ళమని నేనైతే తీసుకెళ్ళలేనని చెప్పి ఏ రోజుకి ఆ రోజు వాయిదా వేస్తూ ఉంటే ఇంకా సాటర్డే అయితే వాళ్ళ డాడీని అయితే తీసుకెళ్లాల్సిందే అని చెప్పి పట్టుబట్టారు. ఇంకా సర్లే అని వాళ్ళ సంతోషం కన్నా ఇంకేముందని చెప్పి ఇంకా పార్క్ అయితే తీసుకెళ్ళాము ఫ్రెండ్స్. చూడండి ఇలా అయితే ఆడుకున్నారు, బాగా అయితే ఎంజాయ్ చేశారు. ఇంకా హాలిడేస్ కదా అండి, ఇంకా వాళ్ళకి ఇంకా ఇంట్లోనే ఉంటారు. కాస్త ఇలా బయటికి తీసుకెళ్తే వాళ్ళ మైండ్ కూడా ఫ్రీ అవుతుంది. ఇంకా ఇంట్లో ఉండి ఆడుకొని ఆడుకొని వాళ్ళకి బోర్ కొడుతుంది కదండి, అందుకని ఇలా చేసాము. చూడండి ఇంకా అందరూ అయితే అలానే వచ్చారు, చాలా మంది అయితే ఉన్నారు. ఎవరి కాళ్ళు వాళ్ళ పిల్లల్ని ఆడించుకుంటున్నారు, తీసుకెళ్ళిపోతున్నారు. పార్క్ అయితే చాలా బాగుండిద్దండి. ఇంతకుముందు కూడా వచ్చాము, మళ్ళీ అందుకే ఇక్కడికే తీసుకొచ్చాము. పెద్ద పార్క్కి వెళ్దాం అన్నారు. మా ఇంటి దగ్గర ఉన్న అయితే వద్దు పెద్ద పార్క్కి వెళ్దాము అని చెప్పి ఇంక ఇక్కడికైతే తీసుకొచ్చారు. సర్లే అయితే ఇంకా మీ ఇష్టం అని చెప్పి ఇంకా వాళ్ళ డాడీ ఇక్కడికే తీసుకొచ్చారు. చూడండి ఫ్రెండ్స్, ఇంక ఇలా అయితే బాగా ఆడుతూ ఉన్నారు. మా పెద్దమ్మాయి అయితే చూడు వాళ్ళ డాడీ డాడీ పక్క నుంచి అసలు వెళ్ళలేదు, వాళ్ళ డాడీ దగ్గరే కూర్చొని ఉంది. కాసేపు అయితే ఆడింది, ఇంకా అలసిపోయి కూర్చుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మా వాళ్ళు అయితే బాల్తో ఎలా ఆడుతున్నారు. మా బాల్ కాదు ఇది, వేరే వాళ్ళది. మాది వాళ్ళకి ఇచ్చేసి ఈ బాల్ అయితే తీసుకొచ్చారు. చూడండి ఫ్రెండ్స్, అలా అయితే ఎంజాయ్ చేసాము. చూడండి మా వాడైతే కాసేపు ఆడుతున్నాడు, కాసేపు అయితే మైండ్ అయితే డైవర్ట్ అయిపోతూ ఉంది. ఏ కాడికి బయట దగ్గరికే పోతుంది. హలో తీసుకొస్తే బాగుండేది అని చెప్పి అనుకున్నాం అక్కడికి వెళ్ళాక. ఇంకా మా అమ్మాయి చూడండి ఎలా పరిగెత్తుతుందో బాల్తో పాటు. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా వేరే వాళ్ళు వస్తే వాళ్ళకి ఇచ్చేస్తుంది. ఎవరి వాళ్ళు అయితే వాళ్ళ పనిలో అయితే చూడండి మంచిగా ఎంజాయ్ చేస్తూ ఆడుతూ ఉన్నారు. ఇంకా వద్దు ఇక్కడే ఉందాం అంటున్నారు, లేట్ అయిపోతుంది ఇంటికి వెళ్దాం అంటే లేదు ఇంకా సేపు ఉందాం అని చెప్పి అంటూ ఉన్నారు. లేదులమ్మా ఇంటికి వెళ్దామంటే లేదు లేదు ఆడుకోవాల్సిందే అని చెప్పి. చూడండి మా వాడైతే వస్తున్నాడు చూడండి. ఇంకా వాటర్ అయితే వస్తున్నాయంట, వాటర్ తాగడానికి అయితే వస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇంకైతే ఇలా అయితే వాటర్ బాటిల్లో వాటర్ అయితే తాగుతున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు ఇంకా ముందు ముందు చాలా వీడియోస్ వస్తాయి, మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.